Hello everyone, welcome back to my channel voice of Keerthi. మనకి ఆకుకూరలు అంటే తోటకూర, పాలకూర, చుక్కకూర ఇవి మాత్రమే తెలుసు. కానీ పిచ్చి మొక్కల్లా ఉన్నాయి అనుకునే ఇంకొక రెండు రకాల మొక్కలు కూడా ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. అందులో మొదటగా ఇది వచ్చేసి తెల్లగలజేరు. తెల్లగలజేరు ఆకుని దీన్ని పునర్నవ ఆకు అని కూడా అంటారు. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ అన్నమాట. దీన్ని కూడా సేమ్ మనం ఆకుకూరలాగే యూస్ చేసుకోవచ్చు. ఇది దీనివల్ల యూజెస్ ఏంటంటే మనకి డ్యామేజ్ అయిన ఆర్గాన్స్ని ఇది రిపేర్ చేస్తుంది. ఈ సెకండ్ టైప్ వచ్చేసి పొన్నగంటి ఆకు అనమాట. దీన్ని వాటర్ అమర్నాథ్ అని కూడా అంటారు. దీనికి ఉన్నటువంటి ఆకులు, స్టెమ్స్ వీటిని ఏమో వెజిటబుల్గా యూస్ చేస్తారు. అలాగే వీటికి ఉన్నటువంటి పూలు అండ్ అండ్ కాయల్ని ఎసెన్షియల్ ఆయిల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి యూస్ చేస్తారు. ఇందులో వైటమిన్ ఏ, బి, సి ఉంటాయి. అలాగే iron అండ్ calcium కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మనకి తెలిసితే ఆకుకూరలు తింటే కంటికి మంచిది అని తెలుసు కాబట్టి సో ఇది కూడా అంతే. దీన్ని ఎక్కువగా తినడం వల్ల కంటికి మంచిది, అలాగే గ్లో, స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ రెండు కూరలు కలిపి ఎలా చేస్తానో చూద్దాం. ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పొన్నగంటి ఆకు, అలాగే తెల్లగలిజేరు ఆకు. వాటిని మనం leafs వరకు సపరేట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఆనియన్ అండ్ మిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికోసం ఒక బాండీని నేను హీట్ చేసుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అలాగే దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ అండ్ మిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం చిటికెడు ఉప్పు, అలాగే పసుపు కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనం ముందుగా పెసరపప్పును తీసుకొని నానబెట్టుకోవాలన్నమాట. మనకి తెలుసు కదా, ఆకుకూరల్లో పెసరపప్పును కూడా వేసుకుంటారు. సో వీటిని నానబెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానిన తర్వాత దీన్ని మనం కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మీన్వైల్ ముందుగా మనం ఆకులు సపరేట్ చేసుకున్నటువంటి ఈ పొన్నగంటి ఆకు అలాగే తెల్ల గలిజేరు ఆకుని నీట్గా వాష్ చేసుకొని మనం ఆ రెండింటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని మనం సిమ్లోనే పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టుకుంటే కనుక తొందరగా మగ్గిపోతుంది. దీంట్లో మనం ఎలాంటి వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వాటర్ అనేది అందులోనే ఊరుతుంది. సో ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని ఇందులో యాడ్ చేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇంకొక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. Half of the curry cook అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని ఇందులో కొంచెం యాడ్ చేయాలి.
ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం కూడా యాడ్ చేసి నీట్గా మిక్స్ చేసేసుకొని మనం ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ఆకులతో కూడా ఆకుకూర చేసుకోవచ్చు అని తెలియకపోతే హోప్ this video helps. ఎన్నో healthbenefits ఉండే ఈ పొన్నగంటి మరియు తెల్ల గలిజేరు ఆకుకూరతో మనం రైస్లో అయినా తినొచ్చు, అలాగే చపాతీతో కూడా తినొచ్చు.